Pahalgam టెర్రరిస్టులు హతమైనట్లు సమాచారం అందుతోంది. పహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను ఇండియన్ ఆర్మీ లేపేసినట్లు తెలియవస్తోంది. దక్షిణ కాశ్మీర్లోని సోఫియాన్లో ముగ్గురు టెర్రరిస్టులు భద్రతా దళాలకు చిక్కినట్టు తెలుస్తోంది. పహల్గాం దాడికి పాల్పడ్డ టెర్రరిస్టులుగా వీరిని అనుమానిస్తున్నారు. మరి కాసేపట్లో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించే ఛాన్సెస్ ఉన్నాయి. పహల్గాం టెర్రరిస్టులు హతమైనట్లుగా సమాచారం అందుతోంది. పహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను ఇండియన్ ఆర్మీ లేపేసినట్లు తెలియవస్తోంది. దక్షిణ కాశ్మీర్లోని సోఫియాన్లో ముగ్గురు టెర్రరిస్టులు భద్రతా దళాలకు చిక్కినట్టు తెలుస్తోంది. పహల్గాం దాడికి పాల్పడ్డ టెర్రరిస్టులుగా వారిని అనుమానిస్తున్నారు. మరి కాసేపట్లో ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించే ఛాన్సెస్ ఉన్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
మూర్తి, దాదాపు కొద్దిసేపటి క్రితమే ఈ రోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే ఉగ్ర దాడులకు సంబంధించిన ఏరివేతలో నిన్న ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి టెర్రరిస్టులను హతం చేయడమే ఆపరేషన్ సింధూర్ ఇంకా కొనసాగుతుందని ఏ విధంగా అయితే చెప్పాడో అదే విధంగా మరొకసారి ఈరోజు ఉదయం అది రుజువైందని చెప్పవచ్చు. దాదాపు పహల్గాం దాడి 22వ తేదీ జరిగినటువంటి సంఘటన, అప్పటి నుంచి కూడా టెర్రరిస్టులకు సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా ఇక్కడ గాలింపు చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ టీమ్స్ కూడా వారి వెతుకులాటలో ఒకవైపు ఉన్నారు. మరొక వైపుకు సంబంధించింది ఏదైతే ఈరోజు ఉదయం జరిగినటువంటి మనకు అంటే ఇక్కడ ఉగ్రవాదులకు తర్వాత పోలీసులకు ఏదైతే భద్రతా దళాలకు సంబంధించినటువంటి కాల్పుల్లో మాత్రము సోఫియన్ అంటే ఏదైతే మనకు సౌత్ కాశ్మీర్, ఈ సౌత్ కాశ్మీర్లో సోఫియన్ అన్నది మనకు యాపిల్స్కి సంబంధించింది, చాలా ఫేమస్ అయినటువంటి ప్లేసు. ఇక్కడ ఈరోజు ఉదయం జరిగినటువంటి ఏదైతే భద్రతా దళాలకు తర్వాత ఉగ్రవాదులకు జరిగినటువంటి కాల్పుల్లో మాత్రము ఏదైతే పహల్గాం దాడిలో అంటే ఏదైతే మనకు పహల్గాం దాడికి సంబంధించినటువంటి వీళ్లకు కూడా అంటే ఏదైతే ఈ దాడికి సంబంధించినటువంటి కీలక వ్యక్తులుగా కూడా కొంత అనుమానాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటిది ఏదైతే అధికారికంగా కూడా మరికొద్దిసేపట్లో ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. అయితే ఈ రోజు జరిగినటువంటి ఏదైతే అంటే ఒక వాల్ పోస్టర్ని కూడా ఈరోజు భద్రతా దళాలు కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రీ టెర్రరిస్ట్ కాశ్మీర్ అన్నటువంటిది ఒక టైటిల్తో ఒక పోస్టర్స్ని కూడా దీనికి సంబంధించింది ఇక్కడ భద్రతా దళాలు ఈరోజు ఉదయం కూడా ఆవిష్కరించాయి. దానికి సంబంధించినటువంటిది ఆ పోస్టర్ని కూడా మొత్తం అంతా కూడా పబ్లిష్ చేసిన కొద్దిసేపట్లోనే ఈ టెర్రరిస్టులకు మీద అటాక్ చేయడము ఏదైతే ముందు సమాచారం కూడా అందింది. అంటే ఒక సోఫియన్ స్థలంలో ఉన్న కొంతమంది అనుమానిత వ్యక్తులు ఉన్నారన్నటువంటి సమాచారంతో భద్రతా దళాలు చుట్టుముట్టినటువంటి సన్నివేశము ఉదయం మనకి తెల్లవారుజామున 5:30 నుంచి మొత్తం అంతా కూడా సర్చింగ్ ప్రారంభమైంది. అక్కడ చాలా కీలకమైనటువంటి ముగ్గురు వ్యక్తులు మనకు తెలుస్తుంది. అంటే అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా కొంత మనం వెయిట్ చేయాలి. అయితే ముగ్గురు వ్యక్తులు మనకు వారి పేర్లు కూడా మనకు అదిల్ హుసేన్, తర్వాత అదిల్ హుసేన్, తర్వాత అలీభాయ్, ఇంకొకటి మనకు హసీం ముసా అన్నటువంటి ముగ్గురు. అయితే ఇందులో మనకు అనిల్ హుసేన్ అన్నటువంటి వ్యక్తి ఏదైతే భద్రతా దళాలకు తర్వాత ఇక్కడ అంటే ఉగ్రవాదులకు జరిగినటువంటి కాల్పుల్లో ఈ వ్యక్తి మరణించాడు. మరి ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు కూడా సమాచారం అందుతుంది. బట్ ఈ విషయాన్ని మాత్రం అధికారికంగా ప్రకటించేటటువంటి వరకు కూడా మనం వెయిట్ చేయాలి. కానీ మొత్తం మీద ఏదైతే ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఏదైతే పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి వ్యక్తుల కొరకు కూడా మొత్తం వేట ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి టీమ్స్ టోటల్ జమ్మూ కాశ్మీర్ అనుకోవచ్చు, అటు మనకు కొంతమంది ఇక్కడ నుంచి అటు తమిళనాడు కూడా వెళ్ళారు అన్నటువంటి మధ్యలో కూడా కొంత సమాచారం వచ్చింది. ప్రతి టోటల్ ఇండియా అంతా కూడా ఎక్కడెక్కడ ఉగ్రవాదులకు వాళ్ళకు కుంభి అంటే వాళ్ళకు ఉండేటటువంటి అంటే ఏదైతే లింక్స్ ఉన్నాయో మొత్తం అంతా కూడా రా ఇంటెలిజెన్స్ సహాయంతో కూడా మొత్తం అంతా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి టీం 22వ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా సర్చింగ్ లో ఉన్నటువంటిది. అందులో భాగంగానే ఈ రోజు ఉదయం జరిగినటువంటి సోఫియానాలో జరిగినటువంటి ఏదైతే భద్రతా దళాలకు తర్వాత ఉగ్రవాదులకు జరిపిన దాడుల్లో మాత్రం ముగ్గురు అనుమానితులను పట్టుకోవడము, ఒకరు మృతి చెందారు, మరి ఇద్దరిని కూడా వారితో ఇంటరాగేషన్ చేస్తున్నటువంటి సందర్భం ఒకటి. అయితే ఏదైతే ఇక్కడ సోఫియన్ అనుకోవచ్చు, సౌత్ కాశ్మీర్ అనుకోవచ్చు, మనకు ఏదైతే ఈస్ట్ కాశ్మీర్కి సంబంధించింది చాలా కీలకమైనటువంటి స్థావరాలు, తర్వాత ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళతో ఎక్కువగా కూడా పబ్లిక్ ఉండేటువంటి ధర్మ ఉదర్ పబ్లిక్ ఒక ఇది కాదు. అయితే మొత్తం అంతా కూడా వాళ్ళకి సంబంధాలు ఉండేటటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో మొత్తం అంతా కూడా సర్చింగ్ చేపిస్తున్నటువంటిది అంతా కూడా ఇలాంటి పరిస్థితులు ఇక్కడ నెలకొని ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రస్తుతం వచ్చేసేసి అక్కడ ఏదో చిన్న తగాదా కూడా అవుతున్నట్లుంది. ఎందుకనంటే అక్కడ ఏదో చిన్న ఆటోకు సంబంధించినటువంటిది తగాదా అవుతుంది. ఏదో అంటే చిన్న ప్రాబ్లం ఏదో అయినట్లుంది అక్కడ ఏదో ట్రాఫిక్ తోటి. అంటే చాలా రోజుల తర్వాత కూడా ఈ ట్రాఫిక్ అంతా కూడా బయటికి వస్తున్నటువంటిది సిచ్యువేషను. ఇక్కడ ఏదైతే ఉగ్రవాదులను ఏరివేతే లక్ష్యంగా మాత్రము కొంత ఉగ్రవాదుల లక్ష్యంగానే ముందుకు వెళ్తున్నటువంటి ఫోర్స్ మాత్రము ఈరోజు ఉగ్రవాదుల ఏరివేతలో భాగంగానే ఫ్రీ కాశ్మీర్ అన్నటువంటిది ఏదైతే పోస్టర్ రిలీజ్ చేసిన తర్వాతనే ఈ దాడులు మాత్రము జరిగాయి. వీళ్ళు పహల్గాం ఘటనకు కూడా వీళ్ళకి సంబంధాలు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీన్ని అధికారికంగా కూడా ప్రకటించేటటువంటి అవకాశం కూడా ఉంది. మనము వెయిట్ చేయాలి మూర్తి.
రైట్, ఇక్కడ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఏంటంటే టెర్రరిస్ట్ ఫ్రీ కాశ్మీర్ అనేదాన్ని చేసిన సందర్భంలోనే తప్పనిసరిగా ఈ ఉగ్రవాదులను పట్టుకోవడం అనేది చక్కటి ఆత్మస్థైర్యాన్ని వాళ్ళకి అందించిందని అనుకోవచ్చా?
దిఖాదో పూరా.
రైట్, ఓకే, కళ మళ్ళీ మనకు అందుబాటులోకి వస్తారు. రైట్ కళ, ఇప్పుడు ఆల్రెడీ అంటే మీరు ఇప్పుడే చెప్పారు దీన్ని ఏంటంటే మీరు టెర్రరిస్ట్ ఫ్రీ కాశ్మీర్ చేయాలని ఒక పోస్టర్ విడుదల చేసిన ఈ రోజుని ఈ మార్నింగే ముగ్గురు టెర్రరిస్టులను పట్టుకోవడం భద్రతల విజయంగా చెప్పచ్చు. తప్పనిసరిగా ఇది అక్కడ ఉండే లోకల్ పీపుల్ అందరిలో ఆత్మస్థైర్యాన్ని పెంచుతుందని చెప్పచ్చు కదా.
ఖచ్చితంగా మూర్తి, ఏదైతే టెర్రర్ ఫ్రీ కాశ్మీర్ అన్నటువంటి ఏదైతే పోస్టర్ని రిలీజ్ చేసిన తర్వాతనే ఈ రోజు ఉదయం ముగ్గురు ఉగ్రవాదులను కూడా అంటే ఉగ్రవాదులను ఏరివేతలో భాగంగానే ఈ రోజు ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. అయితే వీళ్లకు పహల్గాంకు ఘటనకు సంబంధం ఉన్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. మరొక వైపు ఏదైతే మనకు నిన్న రాత్రి ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారి స్పీచ్ ఏదైతే ఉందో, ఎక్కడైనా కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే ఉగ్ర దాడులు చేసినా కానీ ఊరుకునే ప్రసక్తి లేదు, ఖబర్దార్ అంటూ కూడా చాలా కఠినంగా చాలా ఉక్రోషంగా ఉన్నటువంటి ఆ స్పీచ్ని విన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా అంటారు, పాకిస్తాన్ మీద ఏ విధమైనటువంటి ఇక ఎప్పుడైనా కానీ దాడి చేస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై అన్నది మాత్రము చెప్పకుండానే మేము చేసి చూపిస్తాము అన్నటువంటిది స్పీచ్ మాత్రము ఒక్కసారి తెలుస్తుంది. ఆ విధంగానే ఇక్కడ కాశ్మీర్ ప్రజలు ఇక్కడ మనమంతా చూస్తున్నాము, ఏదైతే నిన్న రాత్రి 8 గంటలకు శ్రీనగర్ అంతా కూడా అన్ని పరిసర ప్రాంతాల్లో ఇక్కడ టీవీలకు అతుక్కొని పోయినటువంటి సన్నివేశము, అందరూ కూడా ఎలాంటి ప్రసంగం ఉంటుంది, కాశ్మీర్కి ఎలాంటి ఫ్రీడమ్ ఉంటుంది, మరి ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఏదైతే వార్ సిచ్యువేషన్ ఉందా, ఇన్ని రోజులు దాదాపు మేము 22వ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు 20 రోజుల పాటు పాటు ఉన్నటువంటి ఏదైతే సిచ్యువేషన్ ఉందో, మరి మేము ఫ్రీడమ్ ఉంటుందా అన్నటువంటి సిచ్యువేషన్ ఒకవైపు అంతా కూడా ప్రజల్లో కొంత ఉత్కంఠత ఉన్నది. రాత్రి ఏదైతే స్పీచ్కి సంబంధించినటువంటిది ప్రధాని నరేంద్ర మోడీ స్పీచ్ విన్న తర్వాతనే అందరికీ కూడా కొంత ధైర్యం వచ్చింది. ఆ ధైర్యం ప్రకారమే ఈరోజు ఈ పబ్లిక్ అంతా కూడా బయటికి ఫ్రీగా తిరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనపడుతూ ఉంది. మూర్తి.
రైట్, మీరు ఎగ్జాక్ట్గా మీరు చెప్పినట్టుగా ఏంటంటే ఆల్రెడీ అక్కడ రోడ్డు మీద ఏంటంటే మనం అందరూ వెళ్తున్నది వాళ్ళ ఆత్మస్థైర్యం ప్రధాని నింపారు అనుకోవచ్చు. సో thank you Kala, thanks for updates.